మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇట్లా చెప్తారని మాత్రము. లత గురించి డాక్టర్లు అట్లా చెప్తుంటేనైతే మేమైతే షాక్ అయిపోయినామండి. ఇంట్లో వాళ్ళందరం కూడా షాక్ అయిపోయినాము, డాక్టర్ ఎందుకు ఇట్లా చెప్తున్నారని. ఎందుకంటే ఈ టైంలో మేము అది ఎట్లా రిసీవ్ చేసుకోవాలో మాకు ఏం అర్థం కావట్లేదండి. మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇట్లా చెప్తారని మాత్రం. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామండి. లతకు బాగాలేదని వీడియో అయితే పెట్టినా అండి. అందరి ఆశీర్వాదం వల్ల, మీ బ్లెస్సింగ్ వల్ల అయితే లత అయితే కొంచెం రికవర్ అయిందండి. ఇంకొక టూ త్రీ డేస్ వరకు మాత్రం మొత్తం రికవర్ అవుతుందని చెప్పినారు. హాస్పిటల్లో ఉండడం కంటే కూడా పిల్లలు ఇంటి దగ్గరే ఉన్నారు కాబట్టి ఇంటికే తీసుకెళ్ళండి అన్నారు కాబట్టి ఇంకొక టూ త్రీ అవర్స్ తర్వాత అయితే డిశ్చార్జ్ చేస్తారు. లతనైతే ఇంటికి తీసుకొని అయితే వస్తామండి. మాకైతే చాలా సపోర్ట్ చేస్తున్నాం, మీ అందరికీ మాత్రం మేము రుణపడి ఉంటామండి. లతకు మాత్రం కొంచెం డైజెషన్ చే డైజెషన్ అయ్యే ఫుడ్ అయితే పెట్టండి అని చెప్పినారనమాట. మళ్ళీ ఇట్లాంటి ప్రాబ్లమ్ ఇంకొకసారి రిపీట్ కాకుండా చూసుకోమని చెప్పినారు. చాలా వరకు అయితే చాలా మంది బ్యాడ్ కామెంట్లు అయితే పెడుతున్నారు. దాని గురించి అయితే ఏం పట్టించుకోదలుచుకోలేదండి. అంటే ఇంతకుముందు వీడియోలు అయితే కామెంట్స్ అయితే ఆఫ్ చేసినాం, ఎందుకంటే కొంచెం మనసుకైనా రిలాక్స్గా ఉంటుంది కానీ, ఎందుకంటే ఒకవేళ ఏమన్నా అనుకోనివ్వండి, భయపడి ఆఫ్ చేస్తున్నారన్నా దేనికి ఆఫ్ చేస్తున్నారన్నా ఏం ఫరక్ అయితే పడదండి. భయపడి ఆఫ్ చేస్తున్నాం అనుకున్నా పర్వాలేదు, ఎందుకనంటే ఒకవేళ ఆన్లో పెట్టుకుంటే మరీ ఘోరమైన కామెంట్లు అయితే పెడుతున్నారండి. అవి మనం ఖచ్చితంగా చూస్తాం, చూడకుండా అయితే ఉండలేం కదా. చూసినప్పుడు మనం కూడా కొంచెం డిసప్పాయింట్ అవ్వాల్సి వస్తుంది. ఇదంతా ఎందుకని కామెంట్స్ అయితే ఆఫ్ చేసినానండి. అయినా కూడా వేరే వీడియోలకైతే కామెంట్లు అయితే పెడుతున్నా ఉన్నారండి. అది కూడా సర్వసాధారణం. ఎందుకనంటే ఒక్కసారి మనకు ఒక దాని మీద ఫోకస్ వెళ్ళిపోయిన తర్వాత ఇక అదే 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 పని మీద ఉంటారు కాబట్టి దాని గురించి అయితే పట్టించుకోదలుచుకోలేదనమాట. ఆ పాప బాబాయ్ ఇంటి దగ్గరనే ఉన్నారండి. ఎందుకంటే హాస్పిటల్లో ఉంటే ఇబ్బంది అవుతుందని ఇంటికైతే తీసుకొని వచ్చినామండి. అంటే ఇప్పుడు ఫీడింగ్ ఇవ్వడానికి కూడా లేదు కాబట్టి కొంచెం జాగ్రత్త అని చెప్పినారు. చాలా వీక్గా ఉందని చెప్పినారు. అంతే ఒక వన్ వీక్ వరకు మొత్తం ఫుల్ బెడ్ రెస్ట్ ఇవ్వండి అని చెప్పినారు. ఒక టూ త్రీ అంటే అంతే అండి, టూ త్రీ డేస్ వరకు మాత్రం కొంచెం ఫుడ్ మాత్రం కొంచెం నార్మల్ ఫుడ్, జావా, సంగటి అట్లా పెట్టమని చెప్పినారనమాట. జ్యూసెస్ ఎక్కువ ఇవ్వమని చెప్పినారు. ఎందుకనంటే ఇప్పుడు మళ్ళా ఏమన్నా ఇబ్బంది అయితే ఇంకా చాలా ప్రాబ్లం అవుతుందని చెప్పినారు కాబట్టి దాని గురించే మేము కూడా అంతే నార్మల్ ఫుడ్, జ్యూసెస్ లాంటివి అట్లా ఇద్దామని అనుకుంటున్నాము. మనం కూడా ప్రిపేర్ అవ్వాలి. మనకు అట్లాంటివన్నీ ఇంట్లో ఏమి ఉండవు, అందుబాటులో ఏమి ఉండవు. మనం జావా, సంగటి అంటే అట్లా పెడతాం కానీ ఖచ్చితంగా రైసు కావాలంటే రోటీ కాబట్టి ఇప్పుడు అవి తినే పరిస్థితిలో కూడా లేదన్నమాట. చాలా ఘోరమైన పరిస్థితి అండి. మేము ఎవరికి చెప్పుకోవాలో ఏమో ఏం అర్థం కాలేదండి. ఒక ప్రాబ్లం తర్వాత ఒక ప్రాబ్లం ఇట్లా అటాక్ అయితానే ఉన్నదన్నమాట. బ్యాడ్గా అనుకునే వాళ్ళు అనుకుంటానే ఉంటారు. దాని గురించి ఇక పట్టించుకుంటుంటే రోజు బాధపడాల్సి ఉంటుందని నేనైతే దాని గురించి ఏం ఎక్కువ మాట్లాడదలుచుకోలేదన్నమాట. మీ బ్లెస్సింగ్ వల్లనే లత అయితే రికవర్ అయిందండి. ఇంకొక టూ త్రీ అంటే టూ త్రీ డేస్లో అయితే మొత్తం రికవర్ అయిపోతుంది. రికవర్ అయిన తర్వాతనైతే లతతోటి అయితే ఖచ్చితంగా మాట్లాడిస్తాను. దేనివల్ల అయింది, అసలు ఏం ప్రాబ్లమ్, మొత్తం క్లారిటీ అయితే ఇస్తానన్నమాట. ఎందుకంటే ముందు ముందే చెప్తుంటే దాని గురించి ఏదేదో ఏదేదో చెప్తున్నారు, ఏదేదో ఏదేదో అంటున్నారు. ఆడ జరిగింది వేరే, అనేది వేరే. నైట్ టైము ఆన్లోనే ఉంటుందా మీ కెమెరా అంటే నేను వన్ నుంచి వన్ నుంచి అప్పటికప్పుడే నేను వీడియో తీసినా అని చెప్ప ఏం చెప్పలేదు. పది నుంచి ఇబ్బంది అవుతుంది, పోదాం పోదాం అంటే తను కదలట్లేదు, తగ్గుతా తగ్గుతా అని అంటుంది కాబట్టి నేను పోదాం పోదామని అప్పటి నుంచి వీడియో తీస్తూనే ఉన్నా. తను కదలట్లేదు. ఈ పరిస్థితులలో ఎవరైనా ఉంటే కొంచెము తొందరగా వెళ్ళండి, మా అలాంటి ప్రాబ్లం ఎవరు ఫేస్ చేయకూడదని. మళ్ళీ కొందరు అంటారు దీన్ని కూడా కూడా బ్యాడ్గా అంటారు, నువ్వు చెప్తేనే కానీ మేము హాస్పిటల్కి వెళ్ళామా అని. ఇక దాని గురించి ఏం చెప్పలేం కదా. ఇప్పుడు ఎవరైనా కుకింగ్ చేస్తూ ఉంటారు, వాళ్ళ ఇంట్లో తెలియదా కుకింగ్? అన్ని వంటలు అందరి లేడీస్కి అన్నీ తెలుసు, కాకపోతే కొంచెం చేసే విధానం వేరే ఉంటుంది అన్నమాట, అంతే. ఎవరైనా కుకింగ్ వీడియోలు పెడితే మాకు తెలియదా, మరి మాకు తెలుసు కదా మీరు ఎందుకు పెడుతున్నారు అని అన్నారు కదా. ఒకరు చెప్తే దాన్ని బట్టి కొంచెం ఫాలో అయ్యి, ఓహో నేను ఇట్లా రెసిపీ చేస్తాను, దానిలో ఇది వేస్తే ఇంకా కొంచెం టేస్ట్ బాగుంటుందేమో అని ట్రై చేస్తారు అంతే. అట్లనే ఇట్లా ఏమైనా ప్రాబ్లం అయినప్పుడు తొందరగా హాస్పిటల్కి పోండి అన్నట్టుగా నేను ఒక వీడియో అయితే చేసిన. దాన్ని చాలా బ్యాడ్గా చేసినారు. అందులో ఆటో వచ్చే వరకు లేట్ అయిందనమాట. రాత్రి ఒంటి గంటకి ఏం ఆటోలు ఏమి ఉండవు కదా. దాని గురించి ఎంత పోర్ట్రే చేయాలో అంత పోర్ట్రే చేస్తున్నారు, ఎంత ఇబ్బంది పెట్టాలనో పరోక్షంగా ప్రత్యక్షంగా అంత ఇబ్బంది పెడుతున్నారు. మాకు హాస్పిటల్కి ఎవరు రాకపోయినా ఎవరు వచ్చినా కూడా ఏం ఫరకేం పడలేదండి. ఏమ మనకైతే బాధ అయితే ఉంటుంది, ఎవరు రాలేదు, ఎవరు చూసి చూడనట్టే ఉన్నారు, పలకరించే వాళ్ళు లేరని ఒక బాధ అయితే మనకు ఉంటుంది. అయినా కూడా మనం దాన్ని ఏం చేయలేం కదా. ఎందుకనంటే మనం రండి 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 అని పని కట్టుకొని రమ్మంటే కూడా వాళ్ళు రారు. ఎందుకంటే ఇప్పుడు మేము ఎందుకు రావాలి, మీకు అవసరం కాబట్టి మేము రావాలా అంటారు. ఏముంటుందండి, ఒక రోజు ఇబ్బంది, రెండు రోజులు ఇబ్బంది, నెల రోజులు ఇబ్బంది ఉంటుంది. నెల తర్వాత అయినా కొంచెం కవర్ అవుతాం కదా, ప్రాబ్లం అయితే ఏమి ఉండదు కదా, అప్పటికైనా సాల్వ్ అయిపోతుంది కదా. అదే విధంగా మేమైతే అనుకున్నామండి. ఇప్పుడు మనం కష్టపడతా ఉంటాము, రేపటి రోజున అంత మంచి జరుగుతూ ఉంటుంది. అప్పుడు వాళ్ళు మన దగ్గరికి రావాలన్నా కూడా వాళ్ళకి ముఖం ఉండదు కదా, వాళ్ళు అప్పుడు ఏం చేయలేరు కదా. మనకి ఇప్పుడు ప్రాబ్లం ఏందని దూరం ఉన్నారు, రేపు హ్యాపీనెస్ వచ్చిన తర్వాత మన దగ్గరికి రావాలన్నా కూడా వాళ్ళ దగ్గరికి ఎట్లా పోవాలని అన్నట్టు ఉంటుంది. కాబట్టి మేము అదే అనుకున్నాం, మనం ఈ రోజు కష్టపడుతున్నాం, రేపు కష్టపడతాం, ఒక నెలంతా కష్టపడతాం, ఎన్ని రోజులు కష్టం ఉంటుంది అన్ని రోజులు కష్టపడతాం, తర్వాత అయితే హ్యాపీనెస్ అయితే వస్తుంది కదా అనుకున్నాం. ఇబ్బంది అయితే అయితానే ఉంటుందండి. ప్రతి ఒక్క దానికి మనమే పరిగెత్తాలి, మెడికల్కైనా ఫుడ్కైనా దేనికైనా కూడా ప్రతి ఒక్క దానికి వెళ్ళి తీసుకురావడంలో కొంచెం ఇబ్బంది. పిల్లల్ని చూసుకోవాలా, లతని చూసుకోవాలా, మా అన్న ఇద్దరి పిల్లల్ని మెయింటైన్ చేయలేడు, ఎట్లా ఇబ్బంది అవుతా ఉంటుంది కదా. చిన్నపిల్లల్ని చూసుకోవడం అంటే పెద్ద పిల్లల్ని చూసుకోవచ్చు, మళ్ళీ అంటే చూసుకోవడం అంటే వాళ్ళకి ఏదైనా ఫుడ్ గిడ్డ అంతా అరేంజ్ చేయొచ్చు. మరి చిన్నపిల్లల కంటే వాళ్ళకి చాలా చేయాల్సినవి ఉంటాయి అనమాట. అంటే నేను చాకరీ అనట్లేదు, వాళ్ళకి చేయాల్సిన పనులు ఉంటాయి చిన్నపిల్లలు కాబట్టి మనం చేయాలి, అది ఖచ్చితంగా చేయాలి. ఎవరైనా కూడా ఆ ఏమంటారు చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు అవుతారు కాబట్టి ఆ పిల్లలకు ఖచ్చితంగా చేయాలి, చేసేవాళ్ళు లేరు. అయినా కూడా మేము అది ఇది రెండు బ్యాలెన్స్ చేసుకుంటూ అయితే చేసుకుంటున్నాము. ఇప్పుడు ఇద్దరు కాదు, చిన్నపిల్లలు ముగ్గురు, లత కూడా తనకు కూడా చేయాలి కాబట్టి చేస్తున్నాము, చేస్తానే ఉంటాం అనమాట. మేము దేనికి కూడా అయ్యో నేనే పని చేయాలనా, భర్తను నువ్వు చేయొద్దు నువ్వు చేయాలి అట్లా మా ఇంట్లో ఏమీ లేదండి. ప్రతి ఒక్క పనిని అంత సమానంగా పంచుకుంటాం అనమాట. ఎందుకంటే ఈరోజు నువ్వు చేయి ఆ రోజు నేను చేయను కాదు, ఈరోజు నాకు బాగుంది నేను చేస్తాను, నీకు బాగాలేదు నువ్వు కొంచెం రెస్ట్ తీసుకో, ఆ టైపు మేము ఇంట్లో అందరం. అంతేగాని నువ్వే చేయాలి నేనే చేయాలి అట్లా ఎప్పుడూ లేదండి. కాకపోతే కొంచెం చెప్పిందే చెప్పినానని అనుకుంటా ఉంటారు. నేను ప్రతి ఒక్కటి కూడా అర్థం అవ్వాలి, వాళ్ళకు తెలియాలి అన్నట్టుగా నేను క్లారిటీగా చెప్తాను. దాని గురించి చెప్పిందే చెప్తున్నావు, విసుగు పెడుతున్నావు, తొమ్మిది నిమిషాల వీడియో పెట్టినావు హాస్పిటల్లో పోయి అంటే ఎన్ని నిమిషాల వీడియో పెట్టాలా? నేను నా బాధని చెప్పుకుంటాను. తొమ్మిది నిమిషాల వీడియో ఉంటుందో అది తొమ్మిది నిమిషాల వీడియో ఉంటుందో నా బాధ అర్థమయ్యేటోళ్ళు చూస్తారు అంతే. ఒరే నువ్వు తొమ్మిది నిమిషాల వీడియో పెట్టినావురా హాస్పిటల్లో అంటే నేను తొంభై నిమిషాల వీడియో పెడతా అండి, అంతే కదా. మా బాధ అయ్యో ఏం బాధపడుతున్నాడు అనే అనుకునే వాళ్ళు చూస్తారు అది, అంతే కదా. ఎవ్వరు ఏ వీడియో చూడరు. ఎంత పెద్ద హీరో అయినా హీరోయిన్లు అయినా వీడియో పెడితే వీడియో అంతా ఎవరిది చూడరు, స్కిప్ చేస్తానే ఉంటారు, స్కిప్ చేస్తానే ఉంటారు. నేనైనా చూడను, స్కిప్ చేస్తానే ఉంటారు, కొంచెం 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 ఫార్వర్డ్ చేస్తానే ఉంటారు. ఎవరిదైనా కానివ్వండి, భూప్రపంచంలో ఎవరిదైనా కానివ్వండి, స్కిప్ చేస్తానే ఉంటారు. తొమ్మిది నిమిషాల వీడియో పెట్టినా అంటే ఒక్క నిమిషం వీడియో పెడితే సరిపోతుందా? మీకు టక్మన్ రీచ్ అయిపోతుందా? టక్మన్ నేను చెప్పేది కన్వర్ట్ అయిపోతుందా? చెప్పేది మీకు అర్థమైపోతుందా? ఏం చెప్తారో ఏమో అండి, కామెంట్ టక్మని పెట్టేస్తారు. మరి ఎదుట వాళ్ళు ఎట్లా రిసీవ్ చేసుకుంటున్నారు? ఇప్పుడు నా కామెంట్ వల్ల వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళ వల్ల నేను ఏమైనా ఇబ్బంది పడుతున్నా అదేం అనుకోరు అనమాట. అంతే, వాళ్ళు ఒక కామెంట్ పెట్టినామా అలా పడేసినామా అంతే, దాన్ని దాని పాపాన అది పోతుంది అంతే. ఆ కామెంట్ అంతే. ఆ కామెంట్ గురించి ఇక మళ్ళీ పట్టించుకోరు, ఆ కామెంట్ గురించి ఒక రిప్లై ఉండదు. ఎంత అభాండం అంటే అంత అభాండం వేసేస్తారు, ఏ విషయం అన్నా సరే ఒక మాటలో తేల్చేస్తారు అనమాట అంతే. అది ఎట్లొస్తుందో మరి ఏమో మాకైతే తెలియదు. మేము ఇంతవరకు ఒకరికి బ్యాడ్ కామెంట్ కానీ, ఒకరిని బ్యాడ్గా అనడం కానీ, తిట్టడం కానీ అట్లా మాత్రం ఎవరు లేదనమాట. ఎందుకో మనకు అవసరం లేదు. మనం ఎదుట వాళ్ళ మీద పడి ఏడ్చే టైము మనకు లేదు. ముందు మన ఏడుపు మనకు సరిపోతుంది కానీ ఎదుట వాళ్ళ మీద పడి ఏడ్చే టైము లేదు. ఎదుట వాళ్ళ మీద పడి ఏడ్చే అంత ఖాళీగా ఎవరున్నారండి భూప్రపంచంలో? ఎవరు లేరు కదా. ఎవరన్నా ఉన్నారా? మనది మనకు సరిపోతుంది. చూస్తాం ఐదు నిమిషాలు పది నిమిషాలు వీడియోలు చూస్తాం, ఒక గంట చూస్తాం అనుకోండి, అప్పుడింత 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 అంతే కదా. ఎవ్వరు ఏం ఖాళీగా ఉండరండి. ఒకరి గురించి మాట్లాడుకునేంత ఈ జనరేషన్లో అయితే ఎవరు ఖాళీ లేరు. అది నేనైతే మీకు చెప్పాలనుకుంటున్నా. లతనైతే డిశ్చార్జ్ చేస్తున్నారండి, ఇంటికైతే తీసుకొస్తున్నా. అదండి, నాకైతే చాలా సంతోషంగా ఉంది. నాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ మాత్రం నేను రుణపడి ఉంటాను. ఎందుకంటే మీ సపోర్ట్ వల్లనే లత అయితే ఇంత తొందరగా కోలుకుంది. ఇంకొక టూ త్రీ డేస్లో అయితే మొత్తం రికవర్ అవుతుంది అనమాట. రికవర్ అయిన తర్వాత మాత్రం లతతోటి అయితే ఖచ్చితంగా మాట్లాడిస్తాను. ఇది అండి నేను మీతో షేర్ చేసుకోవాలని అనుకున్నాను, షేర్ చేసుకున్నాను. Thank you, thank you so much. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందరికి వస్తూనే ఉంటాం. మరి ఉంటాం. Bye bye bye.